హాయ్ అండి, welcome back our channel. ఈరోజు అయితే ఫస్ట్ క్లాస్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి 6th class semester 1 అనమాట. చాలామంది చదివే ఉంటారు, కాకపోతే బ్రీఫ్గా ప్రతి పేజ్ వైజ్గా పాయింట్స్ అనేవి మీతో షేర్ చేసేస్తాను. ఇంకోటి, నెక్స్ట్ ఇయర్ 6th 7th books మారే ఛాన్స్ అయితే ఉంది అంటున్నారు. ఈ ఇయర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే మారింది, next year inter second year మారుతుంది. సో మనకి అంటే ఒక 5-6 ఇయర్స్కి బుక్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి కదా. సో 6th 7th first ఒకసారి, తర్వాత నెక్స్ట్ ఇయర్ 8th 9th 10th అలాగా మనకి చేంజ్ చేస్తారు. సో మనం ఈ బుక్స్ని ఉంచుకోవాలి, ఎందుకంటే కంటెంట్ అనేది ఏం మారదు. లెసన్స్ కొన్ని ఎగ్జాంపుల్స్ మారినా సరే కంటెంట్ మారదు కాబట్టి బుక్స్ అనేవి పక్కన పెట్టకుండా ఉంచుకోవాలి. లేదు బుక్స్ లేవు అంటే ప్రతి పేజీలో ప్రతి పాయింట్ని మనము బుక్స్లో నోట్బుక్లో రాసుకుంటే బెస్ట్ అనమాట. అందుకనేసి ఒకవేళ చదివినా సరే ఇంకొకసారి చదువుదాము, స్పీడ్గా కవర్ చేసేద్దాం. ఎందుకంటే ఫస్ట్ ఈజీగా ఉన్నవి మనం చదువుకుంటే కొంచెం కష్టమైనవి చదవడానికి అంటే మనకి ఇంకా యాక్టివ్గా ఉంటాం అనమాట. ఫస్టే కొంచెం కష్టమైనది తీసుకుంటే ఇంకా అంతటితో స్టాప్ చేసేస్తాము. సో అందుకనేసి ఇంకా లేట్ చేయకుండా మనం క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసరికి chapter 1 components of food కదా, ఆహారంలోని అంశాలు. ఇంక ఇక్కడ మనకి ఫస్ట్ పేజీలో పెద్ద ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఒక రెండు మాత్రం ఉన్నాయి. మనకి మొక్కలు జంతువుల నుంచి ఆహారం అనేది వస్తుంది, అది ఒకటి కంటే ఎక్కువ పదార్థాల రూపంలో ఉంటుంది. ఇది ఒక పాయింట్. ఇంకోటి ఇక్కడ మక్కీ రోటీ అనగా దేంతో తయారు చేస్తారని కూడా బిట్ అంటే రావచ్చు. మక్కీ రోటీ అంటే మొక్కజొన్నతో చేసినటువంటి రోటీ. ఇంక ఇక్కడ పంజాబ్ రాష్ట్రంలో ఎక్కువగా తింటారనమాట. మక్కీ రోటీని ఎక్కువగా తినేటువంటి అంటే వంటల్లో ఎక్కువగా ఉపయోగించేటువంటి రాష్ట్రం పంజాబు. అయితే ఇక్కడ ఎక్కువగా కూరగాయలు కూడా వాడుతూ ఉంటారు. ఆ కూరగాయలు ఇక్కడ ఇచ్చారు. సార్సన్ సాగు, ఆవాల ఆకుకూర, ఈ రెండు కొంచెం గుర్తుపెట్టుకోవచ్చు. ఏది ఎప్పుడు ఎలా ఇస్తారో తెలియదు కదా, సో అందుకనేసి ఈ బిట్ని కవర్ చేసేసాను ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసరికి 5th page అంటే మనకి టెక్స్ట్ బుక్లో ఒకవైపు ఇది ఇంగ్లీష్ మీడియంలో ఒకటి తెలుగు మీడియంలో ఉంటుంది కదా, సో ఆ బుక్ని అయితే నేను తీసుకున్నాను. అందుకని పేజీ వైజ్ ఫస్ట్ పేజీలో అలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ నేను పేజ్ వైజ్ బిట్స్ అనేవి రాసుకున్నాను. ఇందాక మీకు చెప్పాను కదా ఆహారంలో అంశాలు ఫస్ట్ పేజ్. పంజాబ్లో ఎక్కువగా తినే ధాన్యపు పంట మక్కీ రోటీ. మక్కీ రోటీని దేంతో తయారు చేస్తారు? మొక్కజొన్నతో. మక్కీ అనగా మొక్కజొన్న. పంజాబ్లో ఎక్కువగా తినే కూరగాయలు వచ్చేసరికి సార్సన్ సాగ్, ఆవాల ఆకుకూర. మనకి ఇక్కడ ఈ పేజ్ అనేది కవర్ అయిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి 5th page. మీకు లైటింగ్ అనేది సరిగా ఉందా లేదా నాకు తెలియదు, జస్ట్ మాట్లాడేదైనా వినొచ్చు. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ ఇలాంటి నోట్స్, బిట్ బ్యాంక్స్ అన్నీ కూడా ఉండుంటాయి కదా. కొంచెం క్విక్గా revision చేస్తాను అని చెప్పి ఇలా తీసుకున్నాను. అంటే షార్ట్ టైంలో మనము క్విక్గా revision చేసేసుకోవచ్చు. ఇంకోటి లెంత్ వీడియో కాకుండా సింపుల్గా 10 to 10 minutes, 9 to 10 minutes అలా షేర్ చేస్తూ ఉంటాను పార్ట్స్ లాగా. ఎందుకంటే ఫోన్లో స్టోరేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, నా చాలా పాత ఫోన్ అనమాట. ఇంకోటి కంటిన్యూగా వీడియో చూడాలన్నా బోర్ కొడుతుంది కదా, ఒక 10 minutes అలా బ్రేక్ తీసుకుంటే ఆ నేర్చుకున్న ఆ వీడియోలో నేర్చుకున్నది మరలా ఒకసారి చదువుకొని revision చేసుకోవడానికి టైం ఉంటుంది. అందుకని స్పీడ్ స్పీడ్గా తక్కువ లెంత్ వీడియో ఉండే విధంగా షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఫిఫ్త్ పేజ్ అనమాట. ఇంకా బుక్ చూడాల్సిన అవసరం ఉండదు, ప్రతి పాయింట్ చదివి బిట్ అనేది రెడీ చేసుకోవడం అయితే అయింది. ఇంకా ఈ ఫిఫ్త్ పేజీలో ఉన్నటువంటి బిట్స్ అయితే మీతో షేర్ చేస్తా. ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు వచ్చేసరికి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, విటమిన్స్, ఖనిజ లవణాలు ఇలాంటివి అనమాట. అంటే మెయిన్గా carbohydrates, proteins, fats, vitamins, minerals ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాగా పీచు పదార్థాలు, నీరు అవి ఉంటాయి. శరీరంలో మనకి కావాల్సిన పోషకాలతో పాటు ఇంకా ఏమేమి ఉంటాయి అంటే మనకి కింద ఆప్షన్స్ ఇస్తారు కదా, 4 5 కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, పీచు పదార్థాలు, నీరు అలాగ ఇచ్చినప్పుడు మనము వీటితో పాటుగా పీచు పదార్థాలు, నీరుని కూడా గుర్తుంచుకోవాలి. ఆహారంలో ఉన్న పోషకాలను గుర్తించడానికి మనం చాలా లిక్విడ్స్ని యూస్ చేస్తూ ఉంటాము. వాటిల్లో మనకి ఈ టెక్స్ట్ బుక్లో 6th క్లాస్లో ఇచ్చిన టెక్స్ట్ బుక్స్లో మెయిన్గా iodine, copper sulphate, caustic soda. Caustic soda అంటే NaOH. ఒక్కోసారి NaOH యొక్క వేరొక నామం అని కూడా ఇస్తారు, కాస్టిక్ సోడా అన్నమాట. ఇవి ఇలాంటివి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది దీంట్లో. ఇంకా ఆహారంలో పిండి పదార్థాలు ప్రధానంగా ఏవే రూపాల్లో ఉంటాయంటే కార్బోహైడ్రేట్స్, స్టార్చ్, చక్కెర. సజల అయోడిన్ ద్రావణం అంటే ఏంటి? సజల అంటే వాటర్ యాడ్ చేయడం కాబట్టి నీరు ప్లస్ అయోడిన్. ఇంకా కాపర్ సల్ఫేట్ ద్రావణం యొక్క నిష్పత్తి మనకి ఇక్కడ ప్రోటీన్స్ని కాపర్ సల్ఫేట్ అలాగే కాస్టిక్ సోడా ప్రోటీన్స్ని గుర్తించడానికి వాడతాం కదా. అయితే ఏ క్వాంటిటీలో తీసుకుంటాము అంటే 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ని 100 గ్రామ్స్ వాటర్లో తీసుకుంటాము. ఇంకోటి కాస్టిక్ సోడా అన్నాం కదా, NaOH, అది 10 గ్రామ్స్. ఇక్కడ మనము మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ 2 గ్రామ్స్, 10 గ్రామ్స్. ఒక్కొక్కసారి మనకి కన్ఫ్యూజన్ అనమాట. మనకి ఎగ్జామ్లో మామూలుగా తెలిసే ఉంటుంది, ప్రోటీన్లను గుర్తించడానికి మనం మామూలుగా కాపర్ సల్ఫేట్ దాన్నే వాడతాం. కానీ ఇక్కడ ఎన్ని అంటే ఇప్పుడు మనకి 1 గ్రాము అలాగే ఇంకొక 10 గ్రామ్స్ అలాగే ఆప్షన్స్లో చాలా ఇస్తారు కదా వేరియేషన్స్. అలాంటప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్, 10 గ్రాముల కాస్టిక్ సోడా, రెండు కూడా 100 ml వాటర్లో కలపడం వల్ల ఇలా అయితే వచ్చింది. ఇంకోటి పిండి పదార్థం కోసం పరీక్షలు మనం వాడుతూ ఉంటాం కదా, ప్రోటీన్స్ పిండి పదార్థాల పరీక్షకి కేవలం ఉడికించిన పదార్థం మాత్రమే కాకుండా ముడి పదార్థం మీద కూడా ఈ ద్రావణాలను వేసడం వల్ల మనము ఈ పరీక్షల్ని చేయవచ్చు అనమాట. మనకి ఆప్షన్స్లో ఇస్తాడు, ఉడికిన పదార్థం మీద, ముడి పదార్థం మీద, రెండింటి మీద, రెండింటి మీద కాకుండా ఇలా కూడా ఇస్తారు. కాబట్టి మనము ఉడికిన అలాగే ముడి పదార్థాల మీద కూడా మనం ఇలాగా చేసుకోవచ్చు. ఇంకోటి ఆ పేజీలో పిండి పదార్థ పరీక్షకు వాడే ద్రావణం తెలిసిందే మనకి, సజల అయోడిన్ ద్రావణం. పిండి పదార్థ పరీక్షలో పదార్థం ఏ రంగుకి మారుతుంది అంటే మనకి నీలి నలుపు రంగుకి మారుతుంది. ఇది మనకి 5th పేజ్లో ఉన్న క్వశ్చన్స్ అన్నమాట. ఇంకా 7th పేజ్లోకి వచ్చేస్తే ఇక టెక్స్ట్ బుక్ 7th page ఇదన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి ఎక్కువ బాక్స్ ఉంది, దాన్ని బట్టి కూడా తెలుసుకుందాము. ప్రోటీన్ల గుర్తింపు పరీక్షకు వాడే పదార్థాల నిష్పత్తి ఇందాక చెప్పాను కదా. ప్రోటీన్ల గుర్తింపుకి మనము 2 లిక్విడ్స్ని యూస్ చేస్తాము, కాపర్ సల్ఫేటు అలాగే కాస్టిక్ సోడా అంటే NaOHని. అయితే ఎంత శాతాల్లో వాడతామంటే 2 చుక్కల కాపర్ సల్ఫేటు అలాగే 10 చుక్కల కాస్టిక్ సోడాని వాడతాము. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి పర్టికులర్గా. ఇంకోటి, ప్రోటీన్ పరీక్షలో పదార్థం ఏ రంగుకి మారుతుంది అంటే మనకి ప్రోటీన్లు ఉంటే మనము టెస్ట్ చేసినప్పుడు ఆ పదార్థంలో ఊదా రంగుకి మారుతుంది. అదే పిండి పదార్థాలు ఉంటే నీలి నలుపు రంగుకి, పిండి పదార్థాలు ఉంటే నీలి నలుపు రంగుకి, అలాగే ప్రోటీన్స్ ఉంటే కనుక ఊదా రంగుకి మారుతుంది. మనకి ఇక్కడ బాక్స్లో చాలా ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ చాలా వరకు తెలుసుంటాయి మనకి. పాలల్లో ఏముంటుంది, వేరుశనగ పప్పులు, బియ్యపిండి ఇవన్నీ కూడా. కాకపోతే ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉండేది, కూరగాయలు పండ్లు అన్నమాట. మనం కూరగాయలు అనగానే ఎక్కువ పీచు అనుకుంటాం, కానీ ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. తక్కువ క్వాంటిటీలోనే మనకి ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఉంటాయి అన్నమాట. అంటే కూరగాయ ముక్కలు ఎక్కువ ఏముంటాయి, కార్బోహైడ్రేట్స్. అంటే కూరగాయలు తిన్నా మనకి కార్బోహైడ్రేట్స్ వస్తాయి, పండ్లు తిన్నా కూడా కార్బోహైడ్రేట్స్ వస్తాయి. తక్కువగా ప్రోటీన్లు, ఫ్యాట్స్ ఉంటాయి. వీటిలో ఎక్కువగా ఏముంటాయి, విటమిన్స్, మినరల్స్ ఇలాంటివి ఉంటాయి. ఇది పేజ్ నెంబర్ 7 అన్నమాట. ఇంకా పేజ్ నెంబర్ 9. ఈ పేజ్ నెంబర్ 9లో ఒక తక్కువ బిట్స్ మాత్రమే ఉన్నాయి, అవి కూడా కవర్ చేసేస్తాను. పిండి పదార్థాలు కామ క్రొవ్వుల్లో ఇవి ఎక్కువ ఆహారాన్ని ఇస్తాయి. ఏవి ఎక్కువ ఆహారాన్ని ఇస్తాయి? రెండు కూడా మనకి శక్తిని ఇస్తాయి. అంటే పిండి పదార్థాలు, క్రొవ్వులు ఏవి ఎక్కువ శక్తిని ఇస్తాయి అంటే క్రొవ్వులు. అంటే మనకి పిండి పదార్థాల కన్నా కూడా ఫ్యాట్స్ అనేవి తక్కువ తీసుకోవాలి. క్రొవ్వులు పిండి పదార్థాలు కలిగిన ఆహార పదార్థాలని ఏమంటామంటే శక్తిని ఇచ్చే వాటి కాబట్టి వాటిని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటాము. మన శరీర పెరుగుదలకి, మరమ్మతులకి ఇవి చాలా అవసరం. ఏంటి? ప్రోటీన్స్. ప్రోటీన్స్ మనము పెరిగే ఏజ్లో ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఒక 20% హైట్ ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంటుంది. 80% జెనెటిక్ పరంగా హైట్ అనేది పెరిగితే తీసుకునే ఫుడ్ వల్ల మనకి 20% అనేది హైట్ అనేది పెరగచ్చు. నెక్స్ట్ వీడియో తొందరలో షేర్ చేస్తాను. అంతవరకు ఒక్కసారి revision చేసుకోండి. Thank you.